Hi friends, welcome to my channel Midhu super kitchen. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా హెల్తీ రెసిపీ. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా హెల్దీ, కండ్లకైతే ఇంకా హెల్దీ ఇది మునగాకండి. ఫస్ట్ అయితే మునగాకు దాని ఫ్లవర్స్ అయితే తెంపుకోవాలి. తెంపుకొని మొత్తం ఇలా తీసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకొని కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాతనైతే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక చిన్న స్పూన్తోనైతే ఒక 3 లేదంటే 4 స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. ఒక 3 ఎండుమిర్చి వేసుకోవాలి. ఆయిల్ లేకుండానైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది చాలామంది ఏంటంటే తినరన్నమాట. ఇట్లా కొంచెం చేదుగా ఉంటుంది కదా, అందుకనేసి అయితే చాలా వరకు అయితే అయ్యో ఇట్లా ఉంటుంది ఏంటో అని తినరన్నమాట. కానీ చాలా అంటే చాలా హెల్దీ. నేను కూడా తినకపోయేదాన్ని ఇన్ని రోజులు, కానీ ఇప్పుడైతే తింటున్నాను. మనము ఈ విధంగా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. తినని వారు కూడా తినేస్తారన్నమాట. చాలా బాగుంటుంది ఇలా చేస్తే. చూడండి, ఇగో ఈ విధంగానైతే ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాతనైతే మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని అయితే మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. కొంచెం చల్లారిన తర్వాత ఎండుమిర్చి పల్లీలు వేసుకోవాలి. ఫస్ట్ పల్లీలు పొట్టు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని సగం వరకు రుబ్బుకోవాలి. సగం రుబ్బిన తర్వాతనైతే ఒక 10 నుంచి 12 వరకు అయితే ఎల్లిపాయలు పొట్టుతోనే వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అది కొంచెం ముద్దలు ముద్దలుగానే అవుతుంది, పల్లీలు వేసాం కాబట్టి ఏం కాదు. ఇప్పుడు అదే కడాయిలో ఒక 3 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోవద్దు. ఒక 3 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతనైతే ఆవాలు వేసుకోవాలి ఒక స్పూను.
ఇది సాంబార్లోనైనా వేయచ్చు. మనం మామూలుగా ఇప్పుడు పాలకూర పప్పు అలా చేస్తాం కదా, అలా కూడా వేసి చేసుకోవచ్చు. సాంబార్లో పప్పులు వేసేటప్పుడు అయితే కొంచెమే వేయాలి, మరీ ఎక్కువ వేస్తే చేదు వస్తుందన్నమాట. కొంచెమే వేసుకోవాలి పప్పులో సాంబార్లో వేసినప్పుడు. చూడండి, ఇప్పుడు ఆవాలు చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు చిటపటలాడిన తర్వాతనైతే ఒక 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూను మినప్పప్పు వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ మారేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగానైతే శనగపప్పు ఏంటంటే నానబెట్టి కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా పోపులైనా వేసుకోవచ్చు. నానబెట్టి వేసేదైతే లాస్ట్కి వేసుకోవాలి, మనం దించే ముందు అయితే వేసుకోవాలి నానబెట్టి వేసేది. ఇదైతే ఇలా పోపులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా మునిగాకైతే వేసుకోవాలి. అసలు వాటరే పట్టదు వాటికి, కానీ కడిగేసుకుంటే వాటి మీద ఉన్న డస్ట్ పోతుంది కదా. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకోవాలి మంచిగా, ఒక 2 నిమిషాల పాటు అలానే కలుపుకోవాలి. ఇప్పుడు కలిపిన తర్వాత అయితే మనం టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. దీంట్లోనే సాల్ట్ వేసుకొని అయితే మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు అలానే స్టవ్ మీద ఉండనివ్వాలి. ఎందుకంటే అది కొంచెం ఉడకాలి కదా, మరీ ఎక్కువ టైం ఏం పట్టదు దీనికి. ఒక 15 మినిట్స్లో రెడీ అవుతుంది. చూడండి ఎంత దగ్గరికి అవుతుందో, మనం ఎంత చేసినా కానీ కొంచెమే అవుతుంది చూడండి. ఇప్పుడైతే ఉడికింది కదా, ఉడికిన తర్వాతనైతే మనం ఇప్పుడు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకొని అది మంచిగా కలిసేంత వరకు అయితే చాలాసేపు అయితే కలుపుకోవాలి. ఎందుకంటే అది కొంచెం ముద్దలు ముద్దలుగా అయిపోయింది కదా, అందుకనేసి ఈ విధంగా చాలాసేపు అయితే కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా మొత్తం అయితే కలిపేసుకోవాలి. అంతే, చాలా టేస్టీ అయిన మునగాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.